మీకందరికీ అతడు సినిమా ఐడియా ఉంది కదా. ఆ సినిమాలో చిన్నప్పటి పార్థు తప్పిపోయి పెద్దగయ్యాక వారి తల్లిదండ్రుల్ని కలుసుకోవడానికి వస్తాడు. అలాంటి సంఘటనే ఏపీలోని అదోనిలో జరిగింది. అయితే అతడు సినిమాలో హీరో గ్యాంగ్స్టర్గా మారి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వస్తే, ఇక్కడ మాత్రం ఒక మంచి పొజిషన్కి వచ్చి వారి తల్లిదండ్రుల్ని కలుసుకోవడానికి వచ్చాడు. అయితే ఇక్కడ ఒక చిన్న ట్రాజెడీ ఉంది. అదేంటో తెలుసుకోవాలంటే మనం కథలోకి వెళ్దాం. మన కథలో హీరో పేరు వీరేష్. అతనికి నాలుగు సంవత్సరాల వయసున్నప్పుడు అతని తల్లిదండ్రులు పద్మ, జనార్దన్ అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్తుండగా తప్పిపోయాడు. ఆ బుడిబుడి అడుగులతో ఎటు వెళ్ళాలో తెలియక ఒక ట్రైన్ ఎక్కాడు. ఆ ట్రైన్ తిన్నగా ముంబైలో ఆగింది. ఆ ట్రైన్ దిగిన వీరేశంకి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఆ mumbai వీధుల్లో తిరుగుతూ ఉంటే mumbai వీధుల్లో తిరుగుతున్న వీరేశంని ఒక అనాథ వసతి గృహం చేరదీసింది. ఆ వసతి గృహంలోనే veeresham టెన్త్ వరకు చదువుకున్నాడు. ఆ టెన్త్ తర్వాత ఒక హోటల్లో పనిచేస్తూ డిప్లొమా పూర్తి చేశాడు. ఒక జాబ్లో జాయిన్ అయ్యాడు. అప్పుడే చెన్నైకి చెందిన ఒక యువతిని వివాహం చేసుకొని ఇద్దరి పిల్లలకి తండ్రి అయ్యాడు. ఇప్పుడు వీరేశంకి ముప్పై ఒక్క సంవత్సరాలు. తన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు రావడం మొదలయ్యాయి. ఎలాగైనా వారి తల్లిదండ్రుల్ని కలుసుకోవాలని ఆరాటం ఎక్కువైంది. ఏం చేయాలో ఎటు వెళ్ళాలో తోచలేదు. చివరికి తన పుట్టిన ఊరైన ఏపీలోని అదోనికి చేరుకున్నాడు. అక్కడ సబ్ కలెక్టర్ని కలిశాడు. ఎలాగైనా తన తల్లిదండ్రుల్ని కలపాలని కోరుకున్నాడు. తనకి కేవలం వాళ్ళ నాన్న జనార్దన్, నానమ్మ అంజనమ్మ పేర్లు మాత్రమే గుర్తుకున్నాయని చెప్పాడు. తన చిన్నప్పుడు కుడికాలు విరగడంతో ఆ కుడికాలికి ఆపరేషన్ చేశాడని, చిన్నప్పుడు దెబ్బ తగలడంతో తన కుడి కన్ను పైన ఒక గాయం ఏర్పడిందని చెప్పేసి వివరాలను చెప్పడం జరిగింది. ఇది తెలుసుకున్న veeresham మేనత్త లక్ష్మి, మామయ్య జగదీష్ అక్కడికి చేరుకున్నారు. మేనత్త మామయ్యని చూసిన veeresham ఎంతగానో సంతోషపడ్డాడు. వారి తల్లిదండ్రుల్ని ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఆరాటపడ్డాడు. కానీ వీరేశంకి గుండె పగిలే ఒక వార్త వినపడింది. అదేంటంటే, veeresham చిన్నప్పుడు తప్పిపోయిన తర్వాతకి ఆ బాధతో ఆ తల్లిదండ్రులు కొద్ది కాలానికే మరణించారన్న వార్త వీరేశంకి తెలిసింది. ముప్పై ఒక్క సంవత్సరాల తర్వాత వీరేశంని కలుసుకున్న బంధుమిత్రులందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ ఇక్కడ బాధపడే విషయం ఒక్కటే ఒకటి ఉంది. అదేంటంటే veeresham అతని తల్లిదండ్రుల్ని కలుసుకోలేకపోయాడు. మరి ఈ veeresham ఈ ప్రయాణం గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని like, share అండ్ subscribe చేయండి.